మీరు గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతున్నారా? అయితే ఈ ప్రొడక్ట్ని మీరే మీ ఇంటి దగ్గరే తయారు చేసుకొని యూజ్ చేయండి. డెఫినెట్గా మీరు విత్ ఇన్ చాలా తక్కువ టైంలోనే, విత్ ఇన్ విత్ ఇన్ ఏ వీక్లోనే మీరు రిజల్ట్ చూస్తారు. అంటే ఒక వారం రోజుల్లోనే మీరు మీ యొక్క గ్యాస్ట్రిక్ సమస్య నుంచి బయటపడచ్చు. ఈ ప్రొడక్ట్ను నేను ఎలా తయారు చేశాను ఏంటి అనేది ఇప్పుడు మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఎందుకంటే ప్రజెంట్ రోజుల్లో గ్యాస్ట్రిక్ అనే సమస్య వందకి ఎనభై నుంచి తొంభై మందిని పీడిస్తున్నటువంటి ఒక మేజర్ ప్రాబ్లం. అలాగే మిగతా అన్ని సమస్యలకు కూడా, అంటే జనాలకు వస్తున్నటువంటి మిగతా అన్ని రోగాలు కూడా ఈ యొక్క గ్యాస్ట్రిక్కే మేజర్గా ఉన్నటువంటి ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ అండ్ డయాబెటిక్ అని కూడా చెప్పొచ్చు. ఓకే, సో ఈ గ్యాస్ట్రిక్ సమస్య నుంచి మీరు బయటపడాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తయారు చేయడం నేర్చుకోబోయే ముందు, సో దీన్ని అసలు నేను ఎందుకు తయారు చేసుకున్నాను, అసలు ఇది నాకు ఎందుకు అవసరం పడింది అంటే, నేను రెండు వేల పంతొమ్మిది మనకు కోవిడ్ టైంలో నాకు విపరీతమైన గ్యాస్ట్రిక్ అనమాట. అసలు ఏం తిన్నా డైజెషన్ అయ్యేది కాదు, చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల ఎసిడిటీ పైకి తన్ని ఇక్కడ చెస్ట్లో పెయిన్ వచ్చేసేది అనమాట. సో దానివల్ల ఇంకా చాలా భయం వేసేది అనమాట, చెస్ట్ పెయిన్ ఏమో అది అని చెప్పేసి, గుండెకి ఏదైనా ప్రాబ్లం అని చెప్పేసి నేను ఎంత భయపడ్డానో నాకు తెలుసు, నా కుటుంబానికి తెలుసు. సో అటువంటి సందర్భాలలో నాకు ఆ సమస్యకి పరిష్కారం ఏంటనేది చాలా వీడియోస్ రీసెర్చ్ చేశాను, చాలా ఆర్టికల్స్ చదివాను, ఈవెన్ చాలా ఆయుర్వేదిక్ బుక్స్ చదివాను, అవి చూపిస్తాను. ఈవెన్ చాలా అంటే చాలా ఆయుర్వేదిక్ బుక్స్ చదివాను, ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి, ఇప్పుడు మీకు అవన్నీ చూపించలేను. చాలా అంటే చాలా ఆయుర్వేదిక్ బుక్స్ చదివాను, అలాగే చాలా వీడియోస్ చూశాను. వాటన్నింటిలో the best చూసి నేను ఓన్గా ప్రిపేర్ చేసుకొని వాడి ఈ వేళకి ఇది రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఎసిడిటీ గ్యాస్ట్రిక్ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు నాకు ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేదు. ఏం తిన్నా ఎంత తిన్నా నాకు ఈజీగా డైజెషన్ అయిపోతుంది అనమాట. సో దీన్ని ఎన్ని రోజులు వాడాలి ఏంటి అనేది మీ ఇష్టం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, మీరు ఇంటి దగ్గర హ్యాపీగా తయారు చేసుకోవచ్చు. ఓకే, సో హండ్రెడ్ పర్సెంట్ ఇది పనిచేస్తుంది. నేను ఓన్గా ప్రిపేర్ చేసుకుని వాడుతున్నాను, మీరు ఓన్గా ప్రిపేర్ చేసుకోండి. ఇది మార్కెట్లో బయట దొరకదు, మీరు కొనుక్కోవాలంటే మీరు దొరకదు. ఒకవేళ మీకు ప్రిపేర్ చేసుకోవడం రాకపోతే మమ్మల్ని ప్రిపేర్ చేయమంటే మేము ప్రిపేర్ చేసి ఇస్తాము, బట్ సమ్ ఎక్స్ట్రా మనీ అయితే మేము తీసుకోవడం జరుగుతుంది. అది మీ ఇష్టం. మీరు ఓన్గా ప్రిపేర్ చేసుకోవడం ఫస్ట్ నేర్పిస్తాను. ఎందుకు మాకు తలక నొప్పి, మీరే ప్రిపేర్ చేసి మాకు ఇవ్వండి, కొరియర్ పంపించండి అంటే దానికి కూడా ఆప్షన్ ఉంటుంది, నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మీకు కావాల్సినటువంటి పదార్థాలు ఏంటి అంటే ఆవు నెయ్యి. మీకు మా బయట కనుక ఆవు నెయ్యి ఒరిజినల్ దొరికితే హ్యాపీగా తీసుకోండి, ఒరిజినల్ కనుక దొరికితే. ఒకవేళ దొరకకపోతే మీరు లైక్ జిఆర్బి నెయ్యి కానీ, విశాఖ కానీ, లేకపోతే ఏదైనా ఒక మంచి ప్రోడక్ట్ అనమాట, మంచి నెయ్యి తీసుకోండి. మంచి నెయ్యి తీసుకొని ఒక పావు కేజీ నెయ్యి తీసుకోండి, ఎంతండి ఒక two fifty grams of ghee తీసుకోండి. తీసుకొని మీరు ఏం చేస్తారంటే హీట్ చేయండి. ఓకే, హీట్ చేయండి, హీట్ చేసి పక్కన పెట్టండి. నెక్స్ట్ వాము, మీకు మార్కెట్లో దొరుకుతుంది వాము. ఆ వామును ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి. ఓకే, వామును ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి. మంచి తీసుకోండి మార్కెట్లోకి వెళ్ళి, ఎందుకంటే ఇసుక ఉంటుంది, ఇసుకలో రాయలు ఉంటాయి, అవేమి లేకుండా మంచి వాము తీసుకోండి. తీసుకొని ఆ వామును ఏం చేస్తారంటే ఒక ఐరన్ పాత్రలో ఒక ఐరన్ పాత్రలో దోరగా వేయించండి. ఓకే, దోరగా వేయించండి. సిమ్లో పెట్టి స్లోగా వేయించండి. వేయిస్తే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అది మంచి స్మెల్ రావడం జరుగుతుంది అనమాట. ఓకే, సో చాలా మంచి స్మెల్ వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని స్టాప్ చేసేయండి. కలుపుకుంటూ వేపండి, లేకపోతే మాడిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అయిపోయిన తర్వాత ఆ పావు కేజీని బయట తీసి బాగా చల్లారిపోయిన తర్వాత మీరు దాన్ని గ్రైండ్ చేసుకోండి, పౌడర్ చేసుకోండి. మెత్తని పౌడర్ చేసుకొని జల్లెడ పట్టుకోండి. జల్లెడ పట్టుకుంటే మెత్తని పౌడర్లా వస్తుంది అనమాట. ఇప్పుడు మీ దగ్గర పావు కేజీ ఘీ ఉంది, పావు కేజీ వాము ఉంది. ఈ రెండింటికి సరిపడా పావు కేజీ పట్టిక పందారు తీసుకోండి. పట్టిక బెల్లం అంటారు కదా, వైట్గా ఉంటుంది, స్టోన్స్ లాగా ఉంటుంది పంచదార, చిన్న చిన్న పంచదార కాదు, పట్టిక బెల్లం అంటారు. ఓకే, పట్టిక బెల్లం తీసుకోండి. ఇప్పుడు మూడు తీసుకున్నారు కదా, రెండు వందల యాభై గ్రాముల నెయ్యి, రెండు వందల యాభై గ్రాములు వాము, వేయించిన వాము, రెండు వందల యాభై గ్రాములు పట్టిక అనమాట. సో ఇప్పుడు సింపుల్గా మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు చాలా ఈజీ ప్రొసీజర్. ఇప్పుడు వామును మీరు ఏం చేశారు, మెత్తని పొడిగా చేస్తారు. అలాగే పట్టికని కూడా మిక్సీ పెట్టేసండి, మెత్తని పొడి అయిపోతుంది. ఈ వాముని ఈ ఏదైతే పట్టిక పందారు ఉందో ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేయండి, బాగా కలిపేయండి. ఆ రెండింటిని కలిపేస్తే ఇప్పుడు మీకు ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయింది కదా. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇందాక మీరు వెచ్చబెట్టిన నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని వెచ్చబెట్టిన తర్వాత కిందకి దించేసేయండి స్టవ్ ఆపేసి. స్టవ్ మీద పెట్టి మీరు చేశారనుకోండి మొత్తం మాడిపోద్ది. అలా చేయకండి. గతంలో ఒకరు అలా చేశారు, మా ఇంటికి తీసుకొచ్చారు, మొత్తం మాడిపోయింది. అట్లా కాదు, మీరు మొత్తం ఆ నెయ్యిని కంప్లీట్గా హీట్ చేసిన తర్వాత అది లిక్విడ్ అయిపోతుంది కదా, నూనెలాగా అయిపోతుంది. దాన్ని స్టవ్ నుంచి దించేసి మీరు ఈ మిక్సింగ్ చేసిన పౌడర్ ఉంది కదా, వామును పటిక బెల్లం, ఈ పౌడర్ ఏదైతే ఉంటుందో దీన్ని మీరు ఆ నెయ్యిలో కొంచెం కొంచెంగా వేసుకొని కలిపేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకొని మీరు కలుపుకోండి. అలా కలుపుకుంటే మీకు మొత్తం ఒక ముద్దలా తయారవుతుంది. ఆ ముద్దలా తయారైన తర్వాత సింపుల్గా మీరు ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. గాజు సీసాలు మీరు స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని మీరు ఏం చేస్తారంటే, భోజనం చేసిన తర్వాత మీకు ఎక్కువ గ్యాస్ట్రిక్ ఉందనుకుంటే మూడు పూటలు వాడుకోండి. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉందనుకుంటే రెండు పూటలు వాడండి. అప్పుడప్పుడు మాత్రం వస్తుంది అనుకుంటే జస్ట్ మీరు రోజుకి ఒకసారి వాడుకున్నా పర్లేదు. సింపుల్గా మీరు దీన్ని గాజు సీసాలు పెట్టిన తర్వాత మీరు దీన్ని డైలీ భోజనం చేసిన తర్వాత మీరు ఏదైనా తినండి, నో ప్రాబ్లం. భోజనం చేసిన తర్వాత ఒక స్పూను, టీ స్పూన్ తీసుకొని మీరు జనరల్గా నాలుక మీద పెట్టేసి చప్పరించి మింగేసేయండి. తర్వాత కొంచెం వాటర్ తాగేసండి. అది గోరువెచ్చని నీళ్ళని పర్లేదు, చల్లటి నీళ్ళని పర్లేదు, వాటర్ తాగేసండి. సింపుల్, ఇంతే. ఇలా కనుక మీరు చేస్తే విత్ ఇన్ వన్ వీక్లోనే మీకు రిజల్ట్ కనబడుతుంది. ఏం తిన్నా ఈజీగా డైజెషన్ అయిపోతుంది, మలబద్ధకం పోతుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది. ఓకే, ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇది నీకు ఎవరు చెప్పారు బ్రో అంటే యూట్యూబ్లో చాలా మంది చెప్పారు, చాలా మంది ఆయుర్వేద పండితులు చెప్పారు. సో నేను కాదు, ఆయుర్వేద పండితులు చెప్పారు. సో వాళ్ళ దగ్గర నుంచి నేను చూసి నేర్చుకుని నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇలాంటివి ఏంటి అంటే యూట్యూబ్లో చూస్తే నమ్మం అనమాట. ఎందుకు నమ్మమంటే ఆ తొక్కలే చాలా మంది చెప్తూ ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ అక్కడే మనం చేసిన పొరపాటు. సో నేను నమ్మాను, యూజ్ చేశాను, నాకు తగ్గింది. సో మీరు కూడా గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతుంటే మీరు ప్రోడక్ట్ని అయితే మీరు తయారు చేసుకొని మీరు ఇంటి దగ్గర వాడండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో గ్యాస్ట్రిక్ కనుక బాధపడుతుంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఇదంతా మేము పడలేము, మీరు తయారు చేసి మాకు ఇవ్వాలంటే మీకు ఎంత ఛార్జ్ చేసుకుంటారంటే అది మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి ఉంటుంది అనమాట. ఇప్పుడు పావు కేజీ నెయ్యి అంటే బయట మార్కెట్లో ఎంత ఉంది, దాదాపుగా మూడు వందల రూపాయలు అలా ఉందన్నమాట పావు కేజీ నెయ్యి. పావు కేజీ వామ్ ఒక ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ ఉంది మంచిది క్వాలిటీ తీసుకుంటే. ఈ పట్టుకు ఒక ట్వంటీ రూపీస్ అలా ఉందన్నమాట. ఓవరాల్గా ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పైన అవుతుంది, ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కువ అవుతుంది. సో ప్లస్ మనం మేక్ చేయడానికి ఇవన్నింటికి కూడా కొంత టైం పడుతుంది కాబట్టి ఒక లేబర్ కావాలి కాబట్టి దాదాపుగా ఒక వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది మీకు కావాల్సిన క్వాంటిటీని బేస్ చేసుకొని. ఓకే, సో ఒకవేళ మీకు వద్దు, ఆ శ్రమ మీకు వద్దు, మేమే శ్రమ పడాలి, డైరెక్ట్ మీకు ప్రోడక్ట్ పంపించాలంటే సో అది కూడా ఉంది పాసిబిలిటీ. బట్ పర్సనల్గా మాకు వాట్సాప్ చేయండి గ్యాస్ట్రిక్ మెడిసిన్ కావాలని చెప్పేసి, మా పాసిబిలిటీని బట్టి మీకు పంపించడం అయితే జరుగుతుంది. కాకపోతే పేమెంట్ ముందే చేయాలి. పేమెంట్ ముందు చేసిన తర్వాత మాత్రం మీకు పంపించడం జరుగుతుంది. ఒక వన్ వీక్ అలాలో మీకు డెలివరీ అయితే చేయడం జరుగుతుంది అనమాట. డెలివరీకి సంబంధించిన అడ్రస్ అవన్నీ కూడా మీకు మేము వాట్సాప్లో అడుగుతాము, మీరు కావాలనుకుంటే చేయొచ్చు. బెటర్ ఏంటంటే హ్యాపీగా మీరే తయారు చేసుకోండి మీ ఇంట్లో. ఎంతసేపు, ఒక రోజు పని. మీరు వామ్ తెచ్చుకు నెయ్యి వామ్ అని తెచ్చుకున్న తర్వాత మీరు హ్యాపీగా మీ ఇంట్లో ఒక రోజు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రొసీజరే చేసుకోవచ్చు. సో గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు కంపల్సరీగా ఈ ప్రోడక్ట్ని యూజ్ చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. నాకైతే పర్సనల్గా చాలా హెల్ప్ అయింది. ఇకపోతే గ్యాస్ట్రిక్ సమస్యతో పాటు ఇంకా వేరే వేరే సమస్యలు ఏమన్నా ఉన్నాయని మీకు అనుకుంటే విఆర్కే డైట్ చేయండి. విఆర్కే డైట్ హండ్రెడ్ పర్సెంట్ చేయండి. మీకు ఒకవేళ విఆర్కే డైట్ గురించి తెలియకపోతే జస్ట్ మీరు యూట్యూబ్లోకి వెళ్ళి విఆర్కే డైట్ ప్లాన్ అని కొట్టండి, మీకు చాలా వీడియోస్ వస్తాయి. చాలా అంటే చాలా చాలా వీడియోస్ వస్తాయి. విఆర్కే డైట్ ప్లాన్ గురించి తెలుసుకోండి. మీకు ఎటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఉన్నా, డయాబెటిక్ కానీ, బీపీ కానీ, లైక్ థైరాయిడ్ కానీ, అమ్మాయిలకు సంబంధించిన పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, సర్వికల్ స్పాండిలైటిస్, ఆర్థరైటిస్, ఇంకా చాలా రకాల క్యాన్సర్స్ కూడా మీకు విఆర్కే డైట్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది చాలా రకాల సమస్యలకి. సో విఆర్కే డైట్ గురించి తెలుసుకోండి. అంటే గ్యాస్ట్రిక్తో పాటు మీకు అడిషనల్గా వేరే సమస్యలు కూడా ఏమైనా ఉంటే, మైగ్రేన్ తలనొప్పులు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ఒక్క త్రీ మంత్స్ మీరు విఆర్కే డైట్ చేయండి, హ్యాపీగా మీకు అంతే మొత్తం హెల్త్ అంతా సెట్ అయిపోతుంది. లేదు మాకు గ్యాస్ట్రిక్ సమస్య ఉంది, మిగతా సమస్యలు అయితే ఏమి లేవు, మా హెల్త్ అంతా బాగుంది అనుకుంటే జస్ట్ ఈ మెడిసిన్ మీరు ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా వాడుకుంటే మీకు తగ్గిపోతుంది అనమాట. Okay, right, thank you. So ఇలాంటి మరింత మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.